మాత్రం సూపర్ అనమాట సినిమాలో. బట్ స్టోరీ పరంగా, స్క్రీన్ ప్లే పరంగా కొంచెం రొటీన్ చేసిన అనిపించింది. ఎందుకంటే మనకి గత సినిమాలతో పోలిస్తే పఠాన్ కానీ లేదంటే వారు కానీ ఆయన అన్ని ఎలా ఉంటాయి అంటే ఒక ఎవరో విలన్ ఉంటాడు కనిపించిన ఒక స్పై ఉంటాడు, ఆ స్పైలో వీళ్ళు వెళ్తూ ఉంటారు. సేమ్ ఇది కూడా అదే ప్యాటర్న్ వెళ్ళిపోయింది. ఒక స్టోరీ స్క్రీన్ ప్లే పక్కన పెడితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా కొంచెం బోరు కొట్టకుండా మధ్య మధ్యలో యాక్షన్ సీక్వెన్సెస్, పది నిమిషాలకు ఒకసారి సస్పెన్స్ అలాగే తీసుకెళ్లారు. కాకపోతే ఎన్టీఆర్ని మాత్రం చాలా బాగా చూపించారు, చాలా కేర్ తీసుకున్నారు. క్లోజ్ అప్ షార్ట్స్లో కానీ లేదంటే యాక్షన్ సీక్వెన్స్లో కానీ ఎంట్రన్స్ సీన్ కానీ డాన్స్ అయితే సూపర్, నిజంగా చాలా అంటే చాలా బాగా చేశాడు.
డాన్స్ డాన్స్ ఎట్లా ఉంది? ఎస్పెషల్ ఏంటి?
ఇంకా హృతిక్ రోషన్ మనోడు మ్యాచ్ చేస్తాడు లేదని డౌట్ ఉండేది. ఈ ఈ సినిమా చూసిన తర్వాత డౌట్లు అన్నీ పోతాయి అనమాట. ఆయన గొప్ప డాన్సర్ అయినా హృతిక్ రోషన్ ఇప్పుడు తెలుగులో కూడా అంటారు గొప్ప డాన్సర్ ఎన్టీఆర్ అని కూడా. కూడా చాలా అంటే చాలా బాగుంది. అంటే ఫస్ట్ టైం బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చాడు కానీ గట్టిగానే ఇచ్చాడు అనుకోవచ్చు. కలెక్షన్లో బాగా వస్తే సినిమా కూడా బాగానే ఆడుతుంది. అంటే మన ఉదయంగా సినిమా పరంగా బ్లాక్ బస్టర్, గూస్ బంప్స్, ట్విస్టులు ఉంటాయి అనుకుంటే ఆయన కాల్ యాక్షన్ సినిమాలో లేదు, కానీ బోరు కొట్టకుండా జస్ట్ ఓకే ఒకటిగా చెప్పుకోవచ్చు అన్న సినిమా.
యాక్షన్ సీన్స్ లాగ్ అయిపోయినాయి అంట బాగా.
అంటే ఒక్క సీనే లాగే అవుతుంది, అది కూడా ఇంటర్వెల్ సీన్లో కొంచెం లాగే అనిపించింది. కానీ ఎక్కడ మనకు అనిపించదు లాగన్నట్టు. మీకు బయటకు వస్తాను కొంతమందికి అనిపించవచ్చు, కానీ ఆయన ఎంటర్ అయిన సీను, క్లైమాక్స్ ఫైట్, క్లైమాక్స్లో లాస్ట్ థర్టీ మినిట్స్ అయితే నిజంగా గూస్ బంప్స్, ప్రతి మినిట్ కూడా గూస్ బంప్స్ ఉంటుంది. అలాగే ట్విస్టులు మీరు ఎవరికి చెప్పొద్దు అని చెప్పి చాలా చెప్పారు కదా, అంతగా చెప్పుకోదగ్గ ట్విస్టులు ఏం లేవు సినిమాలో. రెగ్యులర్ ట్విస్టులే, రెగ్యులర్ మూవీకి ఉండే ఒక ట్విస్టులు లాంటివి ఉన్నాయి. కాకపోతే ఏంటంటే క్లైమాక్స్ ట్విస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఓవరాల్గా అయితే సినిమా వరకు చూసుకుంటే జస్ట్ ఓకే అన్న.
నెగిటివ్ రోల్ ఉంది కదా ఇప్పుడు.